AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM news channel చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియోను కూడా మీరు ప్రతి ఒక్కరూ పూర్తిగా చూడండి. AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు ఈరోజు: భూదందాల్లో మరో కరీంనగర్ కార్పొరేటర్ అరెస్టు, ముత్యంపేట చక్కెర కర్మాగారాన్ని తిరిగి ప్రారంభిస్తాం మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు, గురుకుల పక్క భవన నిర్మాణానికి నిధులు మంజూరు చేస్తా చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం. ఈరోజు ప్రధాన వార్తలు. ముందుగా మనం చూసినట్టయితే భూదందాల్లో మరో కార్పొరేటర్ అరెస్టు. ఇది కరీంనగర్ సంబంధించినటువంటి ప్రధాన వార్త. కరీంనగర్ చెందిన మరో కార్పొరేటర్ అరెస్టు అయ్యారు. భూదందాల్లో వసూళ్లకు పాల్పడుతున్నతో కేసు నమోదు చేశారు. సీతారాంపూర్కు చెందినటువంటి ఆ కార్పొరేటరు మాజీ మంత్రి గంగుల కమలాకర్కు ముఖ్య అనుచరుడు జంగిలి సాగర్ను అరెస్టు చేయడం జరిగింది. ఈయన ప్రస్తుతం కార్పొరేటర్గా చేయడం జరిగింది. అంతకుముందు సీతారాంపూర్ గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు కూడా 2-3 సార్లు వారు సర్పంచ్గా చేయడం జరిగింది. వీరు మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ప్రధాన అనుచరుడిగా ఆ ముద్ర ఉంది. అయితే గత కొన్ని రోజుల క్రితం నుంచి కూడా అక్కడ ఆ వారి యొక్క డివిజన్లో ఉన్నటువంటి రిటైర్మెంట్ అయినటువంటి ఉపాధ్యాయులు కొనుగోలు చేసినటువంటి భూమిపై వీరిపై కన్ను పడింది. ఆ కన్ను పడినట్టు అప్పుడు మీరు తక్కువ ధరకే కొనుగోలు చేయడం జరిగింది. ఇప్పుడు ఆ యొక్క భూమి యొక్క ధర రెట్టింపు అవుతుంది, పదింతల రెట్టింపు పెరిగింది. కాబట్టి మాకు 40-50 లక్షలు ఇవ్వాలని ఒక డిమాండ్ చేయడం జరిగింది. ఈ యొక్క వార్త ఉద్దేశం. వారు గత కొన్ని రోజుల నుంచి కూడా అనేక రోజుల నుంచి వారు పోరాటం చేస్తూ ఉన్నారు. రిటైర్మెంట్ అయినటువంటి ఉపాధ్యాయులు కూడా పాపం వాళ్ళు తిరగరాని ప్రభుత్వ కార్యాలయాలు లేవు, పోలీసు కార్యాలయాలు లేవు. కానీ ఈరోజు ప్రభుత్వం మార్పు అయిన తర్వాత కరీంనగర్లో మార్పు రావడం జరిగింది. తెలంగాణలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలాంటి చర్యలు ఎక్కడ జరిగినా కూడా కఠిన చర్యలు తీసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి నుంచి ప్రధానంగా ఆదేశాలు అధికారులకు రావడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ విధంగా జరుగుతుంది. కొందరు ముఖ్యంగా ప్రజాప్రతినిధులు, అంటే అందరూ అని మనం చెప్పలేము, కానీ కొందరు మాత్రమే అక్కడక్కడ ఇలాంటి వాళ్ళు ఒకరిద్దరు నాయకులు కూడా ఈ విధంగా చేయడం బాధాకరమైన విషయం. ఎందుకంటే మీరు గెలిచారంటే, మీరు పదవిలో ఉన్నారంటే, మీరు ఆ కుర్చీలలో కూర్చుంటున్నారంటే ముందుగా మనం మర్చిపోవాల్సింది ప్రజలు ఓట్లు వేస్తే, అది వాళ్ళు పేద ప్రజలు కావచ్చు, అనేక అన్ని వర్గాల ప్రజలందరూ కూడా మనకు ఓటు వేస్తేనే మనం గెలిచినప్పుడే ఆ సీట్లో కూర్చుంటాం, ఆ పదవిలో ఉంటాం. అలాంటిది మళ్ళీ గెలిచిన తర్వాత మనకు అహంకారంతో ఏదో మన కిరీటం వచ్చినట్టుగా, మన నెత్తి మీద ఏదో ఉన్నట్టుగా ప్రజలను బెదిరించడము, పీడించడము, ఇబ్బంది పెట్టడము, ప్రజలను దోచుక తినడము, అవినీతి చేయడము, అక్రమాలు చేయడము, మళ్ళీ మీరే దొంగతనం లంగతనం అన్నీ చేస్తారు, ప్రజల మీద దాడి చేయడము, ఇలాంటివి చేయకూడదు. వాస్తవంగా ప్రజాప్రతినిధి అంటే ప్రజలకు జవాబుదారీతనంగా ఉండాలి. చిన్న పిల్లాడి నుంచి వృద్ధుల వరకు కూడా ప్రతి దాని మీద మిమ్మల్ని అడిగే హక్కు, ప్రశ్నించే హక్కు ప్రజానీకానికి తప్పకుండా ఉంటుంది. మీరు జవాబు చెప్పాలి తప్పకుండా, ఎక్కడ పడితే అక్కడ అడిగే మీకు అడిగే హక్కు వాళ్ళకు ఉంటుంది. మీరు జవాబు కూడా చెప్పాల్సిన అవసరం కూడా వాళ్ళకు ఉంటుంది.
ఎందుకంటే మనం ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇది వాస్తవంగా మనము ఇది ఊరికే మాట్లాడుకునే పరిస్థితి కాదు. ఇది తప్పకుండా రాజకీయ నాయకుల పార్టీల నాయకులలో మార్పు రావాలి ఖచ్చితంగా. మరొక ప్రముఖమైన వార్త, ముత్యంపేట చక్కెర కర్మాగారాన్ని తిరిగి ప్రారంభిస్తాం, రాష్ట్ర మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు వారు నిన్న జగిత్యాలకు రావడం జరిగింది. ప్రత్యేకంగా జగిత్యాల జిల్లా కేంద్రానికి ముఖ్యంగా వారు మొదటిసారి రావడం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున వారికి స్వాగతం పలకడం జరిగింది. ఈ సందర్భంగా వారు జగిత్యాల జిల్లా కలెక్టరేట్లో వారు జిల్లా అధికారులతోటి సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమీక్షా సమావేశంలో వారు మాట్లాడుతూ ఆ జగిత్యాల జిల్లాలోని కీలకంగా రైతులకు కీలకంగా ఉన్నటువంటి ముత్యంపేట చక్కెర కర్మాగారాన్ని తప్పకుండా తిరిగి దాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము తప్పకుండా తిరిగి ప్రారంభిస్తుందని వారి యొక్క రైతులకు, ఆ ప్రాంత రైతులకు ఒక హామీ ఇవ్వడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, గురుకుల పక్క భవన నిర్మాణానికి నిధులు మంజూరు చేస్తా, చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం. చొప్పదండి పట్టణంలోని సాంఘిక సంక్షేమ శాఖ బాలికల గురుకుల కళాశాల పక్క భవన నిర్మాణానికి నిధులు మంజూరు చేస్తానని చొప్పదండి శాసనసభ్యులు మేడిపల్లి సత్యం హామీ ఇచ్చారు. వారు నిజంగా కరీంనగర్లోని వారి నివాసంలో వారి యొక్క అంటే ఆ గురుకుల యొక్క సాంఘిక సంక్షేమ శాఖ బాలికల గురుకుల కళాశాల యొక్క పేరెంట్స్ కమిటీ అంటే వాళ్ళ యొక్క తల్లిదండ్రులు, విద్యార్థినిల తల్లిదండ్రులు వారిని కలవడం జరిగింది. ఎమ్మెల్యే గారి గౌరవంగా మర్యాదపూర్వకంగా కరీంనగర్లో ఉన్నటువంటి వారి నివాసంలో వారిని వెళ్ళి స్వయంగా వారు ఆ తల్లిదండ్రులు అందరూ కూడా వారి యొక్క పేరెంట్స్ కమిటీ కూడా పోయి ప్రత్యేకంగా మర్యాదపూర్వకంగా వారి కలిసి వారి యొక్క కళాశాల యొక్క వద్ద దానికి యొక్క గురుకుల భవనానికి సంబంధించినటువంటి సమస్యలపై ఎమ్మెల్యే దృష్టికి తీసుకురావడం జరిగింది. వెనువెంటనే చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం స్పందించడం జరిగింది. వారికి ఒక హామీ ఇవ్వడం జరిగింది. గతంలో ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ ఖచ్చితంగా ఇప్పుడు మేము జవాబుదారీతనంగా ఉంటాం. ఎందుకంటే ప్రజలు మీరు మాకు అందరూ కలిసి ఓటు వేస్తేనే మేము ఈ రోజు ఈ విధంగా ఉన్నాం కాబట్టి తప్పకుండా మీ యొక్క సేవకుడిగా, ప్రజా సేవకుడిగా నేను ముందుండి మీకు సేవ చేసుకుంటా. తప్పకుండా చొప్పదండిలో ఉన్నటువంటి గురుకుల పక్క భవన నిర్మాణానికి తప్పకుండా నిధులు మంజూరు చేపిస్తా అని వారు ఒక హామీ ఇవ్వడం జరిగింది. త్వరలోనే ఆ నిధులు కూడా మంజూరు అయ్యే విధంగా కృషి చేస్తానని కూడా వారు ఒక వారికి వచ్చినటువంటి వారందరికీ కూడా ఒక హామీ ఇవ్వడం జరిగింది. నిజంగా చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం కూడా చాలా చురుకుగా పనిచేస్తూ ఉన్నారు. ప్రజలతో మమేకమవుతూ అభివృద్ధి కార్యక్రమంలో పాలు పంచుకుంటూ ఉన్నారు. ఎక్కడ అవినీతి మరక రాకుండా చూసుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఎవరైనా వాళ్ళ అనుచరులైనా వారు ఎవరైనా కూడా ఏ ఆరోపణలు వచ్చినా అనుచర వర్గాన్ని ప్రోత్సహించే పరిస్థితి లేదని కూడా వారు ఆ గంటాపరంగా వారు చెప్తా ఉన్నారు. ఎవరైనా సరే అనుచరులైనా, ప్రతిపక్ష బలైనా, అధికారులైనా, ఆ కార్యకర్తలైనా, నాయకులైనా, ప్రజానికమైన నేరుగా నా వద్దకే రావాలి, నా దృష్టికి తీసుకొచ్చి సమస్య పరిష్కరించుకోవాలని, మధ్యవర్తుల వద్దకు వెళ్ళకూడదు అని వారు పదే పదే చెప్పడం జరుగుతూ ఉంది. పైరవీలు మాత్రం ఉండవు నా దగ్గర అని వారు పదే పదే చెప్పడం జరుగుతూ ఉంది.